ధర్మవరంలో అనేకమైన సంఘటనలు, దాంట్లో అవినీతికి సంబంధించిన సంఘటనలు ఎన్నో కూడా వెలుగు చూసిన పరిస్థితిని మనమంతా చూస్తూ వస్తున్నాం. గత కొద్ది రోజుల నుంచి మనం సరిగ్గా చూసుకున్నట్లయితే ఈయన మీద ఈయన చేసిన, ఇక్కడున్న ఎమ్మెల్యే గారు చేసిన తప్పులు ఏవైతే ఉన్నాయో ఇవన్నిటినీ మీడియా ముఖంగా ప్రచురించడం మొదలుపెట్టినప్పటి నుంచి మీడియా మీద దబాయిస్తూ మాట్లాడుతూ మీడియా యాజమాన్యాన్ని అంటే మీడియా మిత్రులందరినీ కూడా దూషించే విధంగా ఇష్టానుసారం మాట్లాడుతూ తప్పు తాను చేయలేదు, ఏదో తప్పుడు రాతలు రాశారు అనే టైప్లో ఆయన కూడా చెప్పుకోవడం జరుగుతుంది. అంటే సాక్ష్యాధారాలతో రాసి అక్కడ పెట్టినా దాన్ని ఏదో కావాలని తన క్యారెక్టర్ ఏదో బ్యాడ్ చేస్తున్నాము అని చెప్పి క్యారెక్టర్ గురించి లేకుంటే వ్యక్తిత్వం గురించి కూడా చాలా గొప్పగా ఆయన మాట్లాడుకుంటూ వస్తుంటారు. దాంట్లో ఈయన దాని గురించి మాట్లాడుతూనే మీడియా మిత్రుల్ని కావచ్చు, మీడియా యాజమాన్యాలని కావచ్చు ఇష్టానుసారంగా మాట్లాడుతూ మరి ఈయన క్యారెక్టర్ని ఆయనంతకైనే దిగజార్చుకునే పరిస్థితి కూడా ధర్మవరం అంతా చూసి నవ్వుకునే పరిస్థితి ఈరోజు ధర్మవరంలో ఏర్పడింది. ఈరోజు మనం ఒక్కసారి ఆయన చేసిన దానిలో ఈ మధ్యలో వచ్చిన అనేకమైన విషయాల్ని కూడా మనం ఒకసారి బయటికి తీసుకున్నట్లయితే దాంట్లో ఇంతకు మనం చూసే ఉంటాం, కొన్ని పేపర్లలో రేగాటిపల్లి భూముల గురించి, సొసైటీ భూముల గురించి, సొసైటీ భూముల్లో జరిగిన ఫ్రాడ్ గురించి కూడా పూర్తి స్థాయిలో చెప్పడం జరిగింది. పూర్తి సాక్ష్యాధారాలతో పాటు పూర్తి బయట పెట్టినా కానీ దాని మీద ఆయన ఏమీ మాట్లాడలేని పరిస్థితి. ఈరోజు రాగాటిపల్లి భూములు, సొసైటీ భూముల గురించే మనం మాట్లాడుకున్నట్లయితే దగ్గర దగ్గర 1300 ఎకరాలు బ్రిటిష్ కాలంలో నుంచి కూడా ఒక సొసైటీగా తయారు చేసి అక్కడ పెట్టినప్పుడు తెలుగుదేశం హయాంలో ఆ సొసైటీని క్యాన్సిల్ చేసి ఇది అంతా రైతులకి చెందాలి భూమిని అని చెప్పని అప్పట్లో పరిటాల రవీంద్ర గారు పూర్తి స్థాయిలో అక్కడ ఉన్న అందరితోనూ కూర్చొని మాట్లాడి అక్కడ దగ్గర దగ్గర 900 ఎకరాలకు పైగా ప్రజలందరికీ కూడా డిస్పర్స్ చేయడం జరిగింది. 5 ఎకరాలు చొప్పున అన్ని కుటుంబాలు బాగుండాలా, ఆ గ్రామాల్లో భూమి ఉంటే రైతు అనేవాడు, రైతాంగం అనేది పెరుగుతుంది. ముఖ్యంగా ఫ్యాక్షన్తో వెనకబడిపోయిన ప్రాంతం అది. అటువంటి ప్రాంతంలో రైతాంగాన్ని బతికించాలనే ఒక గొప్ప ఉద్దేశము. ప్రతి కుటుంబము భూమి అనేది ఉంటే వాళ్ళు కూడా వాళ్ళ స్థాయిలో వాళ్ళు ఏదన్నా సరే వాళ్ళ జీవితాలని ముందుకు తీసుకుపోగలుగుతారు అనే ఒక గొప్ప ఆలోచనతో ఆ కార్యక్రమాన్ని మొదలు పెట్టడం జరిగింది. అక్కడున్న ఖచ్చితంగా రేపొద్దున వీళ్ళందరికీ కూడా న్యాయం జరుగుతుంది, తెలుగుదేశం గవర్నమెంట్ వస్తుంది. ఇట్లా నాళ్ళు ఎంతమంది పోవాల్సి వస్తుందో సంవత్సరాల పాటు పీడీ యాక్ట్లలో లోపలికి హ్యాబిచుయేటెడ్ క్రిమినల్స్ లాగా, దాంతోపాటు ఎన్ని రౌడీ షీట్లు ఓపెన్ కావాల్సి వస్తుందో. ఎందుకంటే ఒకసారి వెనకాల తిరిగి చూసుకోవాలి వైఎస్ఆర్ వాళ్ళు కూడా. గత 5 ఏళ్ల నుంచి మనం ఎంతమందిని ఇబ్బంది పెట్టినాము, దాని పరిణామాలు కూడా రేపు పొద్దున మనకి ఏ రకంగా ఉంటాయనేది. మేము కొట్టే పనిలే, తిట్టే పనిలే, చట్టం తన పని తను చేసుకుపోతుంది రేపు పొద్దున కూడా. ఈరోజు అనుకుంటున్నారు భలే చేస్తాను, జరుగుతుంది మాకు, పోలీసులు మాకు సపోర్ట్ చేస్తున్నారని. చట్టం తాను పని తాను చేసుకుపోతుంది రేపు పొద్దున కూడా. చాలా ఫేమస్ డైలాగ్ మనకి మన స్టేట్లో. అదే పరిస్థితి రేపు పొద్దున మీకు కూడా వస్తుంది. దయచేసి ఒళ్ళు దగ్గర పెట్టుకొని 10 మందితో మంచి అనిపించుకోండి, మంచిగా ఉంటారు. కానీ 10 మందిని ఈ రకంగా ఇబ్బంది పెట్టేటట్టుంటే ఖచ్చితంగా మీరు కూడా ఇబ్బందులు పడాల్సిన పరిస్థితి ఖచ్చితంగా ఎదుర్కొంటారు. దాంట్లో మీరు పోలీసులు ఇంకోరు ఈరోజు మేనేజ్ చేసినట్టుగా రేపు పొద్దున చట్టం అనేది ఇంత ఈజీగా ఉండదనే విషయాన్ని కూడా మీకు అందరికీ తెలియజేస్తున్నాం. కాబట్టి ఇటువంటి ఫ్రాడ్లు చాలా ఉన్నాయి, ఇంకా ప్రతి ఒక్కటి కూడా ఒక్కొక్కటిగా ఖచ్చితంగా వెలుగులోకి వస్తాయి. ప్రజలందరూ కూడా ఇవన్నింటినీ చూడాలా, గమనించుకోవాలా. ఈరోజు ఇల్లు లేని వాళ్ళు చాలామందికి ఇల్లు అందట్లేదు, భూమి లేని చాలామందికి భూమి అందట్లేదు. ఈ రకంగా అవసరం లేని వాళ్ళే ఎక్కువ మంది లబ్ధిదారులా కూడా కనిపిస్తున్నారనే విషయాన్ని కూడా దయచేసి అందరూ గుర్తుపెట్టుకోవాలని అందరికీ తెలియజేస్తూ, ఖచ్చితంగా రేపు పొద్దున అందరికీ న్యాయం జరిగేటట్టుగా ఈ రకంగా ఏవైతే ఇవి చేస్తున్నారో వాళ్ళందరి మీద చర్యలు తీసుకునేటట్టుగా మేమంతా ఖచ్చితంగా రేపు పొద్దున పనిచేస్తామని చెప్పి తెలియజేస్తున్నాం.